సో ఇది వచ్చేసి 13 ఇయర్స్ నుంచి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇది ఆయుర్వేదిక్ ప్రోడక్ట్, ఎలాంటి నేమ్ కానీ ప్రింట్ కానీ ఉండదు. మళ్ళీ మీరు వాట్సాప్లోకి వచ్చి ఈ క్రీమ్ పేరు ఏంటి అని చెప్పి అయితే అడగదు. Ayurvedic product, skin whitening, 40 grams net quantity. Hey guys, welcome back to Beautyness YouTube channel. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేయబోతుంది బెస్ట్ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ అనమాట. ఇది మీకు స్కిన్ వైటనింగ్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. బై బర్త్ ఎంత బ్లాక్గా ఉన్నా సరే మీ స్కిన్ అనేది మెరుస్తూ అందంగా తెల్లగా అయితే మారిపోతారు. ఇందులో చేంజెస్ అయితే ఏమీ ఉండవు, ఎవరైనా సరే ఫేర్నెస్ రావాల్సిందే. సో గాయ్స్, ఫస్ట్ అయితే క్రీమ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది చూసేయండి. అండ్ దానికంటే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేశారా అయితే please don't forget to subscribe. Let's get into video. So guys, first అయితే ఈ రోజు నేను చూపిస్తున్న ప్రోడక్ట్ అనేది ఒకసారి చూసేసి వచ్చేయండి. అండ్ దానికంటే ముందుగా కూడా ఏంటి అంటే ఈ ప్రోడక్ట్లో ఒక సైడ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది, నేను అది మీతో షేర్ చేస్తాను. అండ్ వీడియో ఎండింగ్లో అయితే మీకు ఆ సైడ్ ఎఫెక్ట్ ఏంటి, ఇది వాడటం వల్ల నష్టం ఏంటి అన్నది చెప్తాను. ఫస్ట్ అయితే యూజెస్ చెప్తాను, తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ క్రీమ్స్ అయితే చూసి వచ్చేసాను. గైస్ చూసారు కదా, క్రీమ్స్ అనేది ఇలా అయితే ఉంటాయి అన్నమాట. ప్రోడక్ట్ అనేది వితౌట్ ప్రింట్, దీని మీద ఎలాంటి ప్రింట్ ఉండదు. ఇది మేబీ నేను యాపిల్ బ్యూటీ ఛానల్లో ఒక వితౌట్ ప్రింట్ క్రీమ్ చేశాను, అది కాదు, ఇది వేరు అది వేరు. ఇది వచ్చేసి ఆయుర్వేదిక్ ప్రోడక్ట్. ఇది నా దగ్గర 3 months feedback అయితే ఉందన్నమాట. ఆల్రెడీ యూస్ చేసి సాటిస్ఫై అయిన వాళ్ళు అండ్ అంతేకాకుండా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళు ఇద్దరి దగ్గర నుంచి కూడా నేను ఫీడ్బ్యాక్ కలెక్ట్ చేశాను. సో యూజర్సే కాదు, నేను సైడ్ ఎఫెక్ట్స్ కూడా నేను మీతో తప్పకుండా షేర్ చేస్తాను కదా. సో గైస్, ఫస్ట్ అయితే దీని యూజెస్ అనేది నేను మీకు చెప్తాను. సో ఇది వచ్చేసి 13 ఇయర్స్ నుంచి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది ఆయుర్వేదిక్ ప్రోడక్ట్, ఎలాంటి నేమ్ కానీ ప్రింట్ కానీ ఉండదు. మళ్ళీ మీరు వాట్సాప్లోకి వచ్చి ఈ క్రీమ్ పేరు ఏంటి అని చెప్పి అయితే అడగదు. Ayurvedic product, skin whitening, 40 grams net quantity అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసేసి మీకు 450 రూపీస్, ఓన్లీ ఫర్ 450 రూపీస్ అనమాట. సో మీరు ఎంత బ్లాక్గా ఉన్నా సరే స్కిన్ అనేది వైటనింగ్ చేయగలుగుతుంది. సో మీరు అసలు నార్మల్గా బై బర్త్ ఉండడమే బ్లాక్ అయినా సరే కలర్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. సో ఇది వచ్చేసేసి ఏంటి అంటే మనకి ఆయుర్వేదిక్ ప్రోడక్ట్. అండ్ మనకి ఇది లైట్గా మెడికేషన్ స్మెల్ కూడా ఉంటుంది. నేను అది మీకు ముందే చెప్తున్నాను, దానికి మీరు అగ్రీడ్ అయితేనే తీసుకోండి, ఎలాంటి బలవంతం అయితే ఉండదు.
సో ఎందుకు అంటే ఇది నేను చాలామందికి అయితే ప్రోడక్ట్ ఇచ్చాను. ఇచ్చినప్పుడు సెలూన్లో ఇచ్చాను అనమాట. ఇచ్చినప్పుడు మోస్ట్లీ అందరికీ సాటిస్ఫైడే, బట్ ఒక 100లో ఒక 20 మెంబర్స్కి అయితే కొంచెం లైట్గా యాక్ని అయితే వచ్చింది. అంతకుమించి సైడ్ ఎఫెక్ట్ అయితే ఏం లేదు. యాక్ని అనేది కామన్. అరోమా కేర్ ట్రిపుల్ వైట్నింగ్ కూడా యాక్ని అనేది వస్తుంది. కానీ వచ్చినప్పుడు మనం డే టైంలో జెల్ యూస్ చేస్తూ నైట్ ఇది యూస్ చేసుకున్నట్లయితే పింపుల్స్ కంట్రోల్ అయ్యి నీట్గా and clear and cure skin అయితే ఉంటుంది. సో ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. అండర్ ఆర్మ్స్ కూడా మంచి వైట్నింగ్ అయితే అవుతాయి. ఎవరికైతే నెక్ అనేది బ్లాక్గా ఉంటుందో వాళ్ళకి కూడా మంచి వైట్నింగ్ అయితే అవుతుందన్నమాట. సో ప్రోడక్ట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇన్సైడ్ అనేది కూడా చూడండి మీరు, మిల్క్ షేడ్లో అయితే ఉంటుంది. కలర్ అనేది బాగా వైట్గా అయితే ఉంటుంది అనమాట క్రీమ్. ఇది వచ్చేసేసి నేను నార్మల్గా అయితే ఫేస్కి ఒక 4 టైమ్స్ అలా యూస్ చేశాను. మీరు చూడొచ్చు, బాక్స్ కూడా కొంచెం తగ్గింది. సో స్కిన్ స్మూత్ అయితే వచ్చేసింది, గ్లాసీ వచ్చింది అండ్ స్కిన్ కూడా ఫేర్ వచ్చింది. సో మీకు కావాలి అనుకుంటే మాత్రమే యూస్ చేయండి. అండ్ గాయ్స్, ఇది యూస్ చేయడం వల్ల వచ్చింది ఒక్కటే సైడ్ ఎఫెక్ట్, యాక్ని మాత్రమే. ఈ యాక్ని వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే డే బై డే యూస్ చేసుకోవచ్చు. ఇంకా సైడ్ ఎఫెక్ట్ అయితే మేజర్గా ఉండదు. బట్ యూస్ చేసి స్టాప్ చేసిన తర్వాత లైట్గా బ్లాక్ అయితే అవుతారు. అది మీ ఒరిజినల్ టోన్ ఎలా ఉందో అలా చేంజ్ అవుతుంది. కొందరిలో ఉన్న కలర్ కంటే ఇంకా బ్లాక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. బట్ అలా కాకుండా మెయింటైన్ చేసుకుంటే మీకు బెస్ట్, చాలా బాగుంటుంది అనమాట ప్రోడక్ట్ అనేది. సో రెగ్యులర్గా మేము యూస్ చేసుకోగలము అనుకుంటే ట్రై చేయొచ్చు. కావాలి అంటే తప్పకుండా పర్చేస్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ ఇది వచ్చేసి 40 గ్రామ్స్ ఉంటుంది, 450 రూపీస్ MRP ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి దీని మీద ఎలాంటి డీటెయిల్స్ అనేది మీకు ఉండదు. ఇది ఆయుర్వేదిక్ ప్రోడక్ట్, మాకు ఇలానే వస్తుంది, నేను ఇలానే సేల్ చేస్తాను. ఇంకా ఇందులో ఎలాంటి చేంజెస్ అయితే ఉండవు. ప్రోడక్ట్ నేమ్ ఏంటి అని చెప్పి కానీ, ప్రోడక్ట్ గురించి కానీ, ఇంగ్రీడియంట్స్ గురించి కానీ నాతో డిస్కషన్ అయితే చేయొద్దు. ఎందుకు అంటే ఇక్కడ ఎలాంటి ఇన్ఫర్మేషన్ నాకు కూడా లేదు. బట్ స్కిన్ వైట్నింగ్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వస్తే యాక్నీ వస్తుంది, లేకపోతే ఇంకెలాంటి ప్రాబ్లం అయితే లేదు అని చెప్తే నేను యూజ్ చేసి పర్సనల్గా 4 డేస్ అండ్ ఒక 3 మంత్స్ నుంచి కస్టమర్స్ కూడా ఇచ్చి అందరూ కూడా సాటిస్ఫై అయిన ప్రోడక్ట్. నేనైతే ఉన్నది ఉన్నట్టుగా మీతో చెప్తున్నాను. ఆల్రెడీ 20 మెంబర్స్కి అనేది ఇలా అయింది అని చెప్పేసి వాళ్ళు యాక్ని అనేది వచ్చింది, దానికి జెల్ ఇచ్చాను, జెల్ యూస్ చేసుకున్నారు, యాక్ని అనేది కంట్రోల్ అయింది. యాక్ని జెల్ వచ్చేసి 399 రూపీస్ ఉంటుంది. మరి ఇలా యాక్ని వస్తుంది కదా, దీన్ని అసలు యూస్ చేయాలా అని చెప్పి డౌట్ ఉన్న వాళ్ళకి ఏంటి అంటే, ఫస్ట్ మీరు ఒక 5 మంత్స్ అనేది దీన్ని యూస్ చేసుకోవచ్చు. మీ స్కిన్ మీద ఉన్న ట్యాన్ మొత్తం రిమూవ్ చేసేస్తుంది, స్కిన్ మొత్తం కూడా ఫేర్ వచ్చేస్తుంది. ఆ తర్వాత వచ్చేసేసి మీరు క్రీమ్ చేంజ్ చేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. అప్పుడు ఏంటి అంటే దీంతో ఆల్రెడీ మంచి కలర్ అయితే వచ్చేసారు, ఫుల్ ఫేర్ వచ్చారు. దాన్ని మీరు మెయింటైన్ చేసుకుంటే మీ ఫేర్నెస్ తగ్గకుండా హ్యాపీగా ఉంటుందన్నమాట. వాటితో ఫేర్నెస్ రాదు, దీంతో మాత్రమే ఫేర్నెస్ అనేది వస్తుంది.
సో దీంట్లో వచ్చేసేసి మనకి లైట్గా మెడికేషన్ స్మెల్ ఉంటుంది. మెడికేషన్ స్మెల్ అనేది మనకి లైట్గా అనిపిస్తూ ఉంటుంది. బట్ అప్లై చేసుకుంటే స్కిన్ మాత్రం స్మూత్ అయ్యి చాలా చాలా బాగుంటుంది. నా సజెషన్ అయితే ఇది అసలు ఎవరు యూజ్ చేయాలి అని అనుకున్నట్లయితే బాగా బ్లాక్గా, టూ మచ్గా బ్లాక్గా ఉన్న వాళ్ళు, అస్సలు ఇంకా ఎంత చేసినా కూడా కలర్ అనేది ఇంప్రూవ్మెంట్ లేదు, మెలనిన్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంది, లేదా హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, కొందరిలో థైరాయిడ్ ప్రాబ్లమ్స్, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉంటే కూడా అస్సలు ఫేర్ రావట్లేదు అనుకున్న వాళ్ళకి సూపర్గా హెల్ప్ అవుతుంది. సో మీరు డేర్ చేసి ఒక 3 మంత్స్ యూస్ చేయొచ్చు. ఆఫ్టర్ మీరు చేంజ్ చేసుకొని ప్రోడక్ట్ అనేది వాడుకోవచ్చు. ఒకవేళ రెగ్యులర్గా వాడినా కూడా డే బై డే యూస్ చేసుకున్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ మీకు ఉండదు. సైడ్ ఎఫెక్ట్ ఉంది అంటే మచ్చలు తప్ప అంతకు మించి ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ ఎండలోకి వెళ్తే కూడా ఎక్కువ ఎఫెక్టివ్ ఏం చూపించదు, అన్ని ఫేర్నెస్ క్రీమ్స్ లాగే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా దీన్ని హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఏంటి అంటే ఈ ప్రోడక్ట్ యూజ్ చేసినప్పుడు సన్ స్క్రీన్ యూజ్ చేయాలా, కాంబినేషన్ సోప్స్ యూజ్ చేయాలా, ఇవన్నీ కూడా మీకు డౌట్స్ అయితే ఉంటాయి. నేను అది కూడా మీతో డిస్కషన్ చేస్తాను. సన్ స్క్రీన్ అనేది కూడా కన్ఫామ్గా యూజ్ చేయాలి ఎండలోకి వెళ్ళినప్పుడు మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి కాంబినేషన్ సోప్ వచ్చి సాఫ్రాన్ తీసుకోండి, ఫుల్ కాంబినేషన్ మంచి ఫేర్ అయితే వస్తారు ఇవి రెండింటికి కూడాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫేషియల్ ఏం చేయించుకోవాలి అంటే బూస్ట్ గ్లో గోల్డ్ చేయించుకోవచ్చు, లేదంటే ఫ్రూట్ అండ్ డైమండ్ అయినా చేయించుకోవచ్చు, మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ షెహనాజ్ కూడా the best combination అనమాట. ఫేషియల్ వచ్చేసి డీటాన్ ప్యాక్ వచ్చేసి ఏదైనా తీసుకోవచ్చు, శ్రీకోమలైనా వాడుకోవచ్చు. ఇవన్నీ ప్రోడక్ట్స్ మాకు తెలీదు, చాలా కన్ఫ్యూజన్గా ఉంది, ఫస్ట్ టైం మేము చూస్తున్నాం వీడియోస్ అనుకున్న వాళ్ళకి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. మీరు పర్చేస్ చేసేటట్లయితేనే కాంటాక్ట్ అవ్వండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. మాకు ఈ ప్రోడక్ట్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ వరకు రండి, టైం వేస్ట్ అయితే చేయొద్దు. సో నెక్స్ట్ వచ్చేసేసి మొత్తం డిస్కషన్ తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని కూడా మీరు అడగకూడదు. ఎందుకు అంటే నేను ఇక్కడ మీకు చెప్పేస్తున్నాను price details, net quantity, cash on delivery option లేదు. ఓకేనా? మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ అందింది. సో అక్కడికి ఫ్రెష్గా వచ్చి ప్రైస్ ఎంత, నెట్ క్వాంటిటీ ఎంత, అండ్ నెక్స్ట్ వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉందా, ఈ 3 పాయింట్స్ నేను ఇక్కడ చెప్పాను కాబట్టి మీరు వాట్సాప్ వరకు రావద్దు. వాట్సాప్లో వచ్చేసేసి మీ home address and payment screenshot మాత్రమే నాకు సెండ్ చేయాలి. నో డిస్కషన్స్. ఏదైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను. వాయిస్ ఇప్పుడు క్రీమ్ అనేది ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. మనకి ప్యూర్ వైట్లో అయితే ఉంది, లైట్ మెడికేషన్ స్మెల్ అయితే ఉంది. ఇది ఎలాంటి స్మెల్ వస్తుంది అంటే అరోమా కేర్ పెరల్ గ్లోలో మనకి మ్యాజిక్ వైట్నింగ్ ఉంది, సేమ్ ఫ్రాగ్రెన్స్ వస్తుంది. సో అది కూడా యూజ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, టెన్షన్ పడాల్సిన పని ఏమి ఉండదు. సో ఇది అప్లై చేస్తే మనకి ఇలా వైట్గా అయితే ఉంటుంది అనమాట.
ఈ విధంగా అయితే ఉంటుంది. ఓవర్గా మసాజ్ చేయకోకుండా కొంచెం తీసుకుంటే చాలు, మొత్తం ఫేస్ అంతా అప్లై చేసుకోవచ్చు. స్టార్టింగ్ వచ్చేసేసి ఒక 10 డేస్ ఎక్కువ అప్లై చేయండి, తర్వాత తగ్గించండి. మీ స్కిన్ నార్మల్గా ఫేర్ రాదు, ఉన్న స్కిన్ కంటే డబల్ డబల్ షేడ్ వస్తారు. అంటే లైక్ మీరు ఇప్పుడు ఎలా అంటే నార్మల్ చామన్ ఛాయ ఉన్నారనుకోండి, బాగా ఫేర్ వచ్చేస్తారు. కొంచెం ఫేర్గా ఉన్న వాళ్ళు రాస్తే ఇంకా బాగా ఫేర్ వస్తారు. బై బర్త్ కంప్లీట్ బ్లాక్ ఉన్న వాళ్ళు చామన్ ఛాయకి అయితే వస్తారు. ఓకేనా? సో చూసారు కదా, ఇక్కడ ఏంటి అంటే బై బర్త్ కంప్లీట్గా బ్లాక్ ఒక్కటేసారి వైట్నింగ్ వచ్చేసేయాలి అని అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ రోజులు వాడండి. కొంచెం అంటే రెగ్యులర్గా యూజ్ చేయండి, డీటాన్ చేసుకోండి, రెగ్యులర్గా వాడండి. రెగ్యులర్గా వాడినప్పుడు వస్తారనమాట. సో ప్రోడక్ట్ అనేది 450, వెరీ వెరీ అఫోర్డబుల్ రేంజ్. మీకు అంటే కొంచెం తక్కువ ప్రైస్లో కావాలి అని చెప్పి అడుగుతున్నారు కాబట్టి బడ్జెట్ ఫ్రీ అనమాట. హ్యాపీగా తక్కువ కాస్ట్లో మీ స్కిన్ టోన్ని డెవలప్ చేసుకోవచ్చు. మీ స్కిన్ కాంప్లెక్షన్ అనేది ఏ డేట్ నుంచి యూజ్ చేస్తున్నారు, ఎన్ని డేస్లో వాడితే ఇది మేము ఫేర్ వస్తున్నాము అన్నది కూడా మీరు కౌంట్ చేసుకోవచ్చు. It is a 100% working అనమాట. ఇది మీరు స్కిన్కి యూజ్ చేసినప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినట్లయితే వాట్సాప్లో కాంటాక్ట్ అవుతే మీకు సొల్యూషన్స్ ఉంటాయి. అలా కాకుండా యూజ్ చేసి వదిలేయడము, లేదు అనుకుంటే పర్చేస్ చేసుకొని సరిగ్గా యూజ్ చేయకోకుండా మాకు ఫీడ్బ్యాక్ అనేది సరిగ్గా లేదు, మాకు రిజల్ట్ రాలేదు అని చెప్పి కూడా నన్ను అడగద్దు. ఎందుకంటే అది మీ మిస్టేక్ మాత్రమే. మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తేనే కదా రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కేరింగ్గా చూసుకొని 100% స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఈ క్రీమ్ పర్చేస్ చేసుకునే ముందు నా దగ్గర డీటాన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది, 250 రూపీస్ ఫర్ ఓన్లీ. అది కూడా పర్చేస్ చేయండి. అది కూడా పర్చేస్ చేసుకొని డీటాన్ చేసుకోండి. వన్ డే గ్యాప్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ డే నైట్ నుంచి ఈ క్రీమ్ యూస్ చేసేయండి. సో ఇది ఓన్లీ ఫేస్కి మాత్రమే యూస్ చేయొద్దు. ఫేస్కి యూస్ చేస్తే మీకు ఇక్కడ వచ్చేసి మొత్తం బ్లాక్ కనిపిస్తుంది, ఇక్కడ ఫేస్ వైట్నింగ్ కనిపిస్తుంది. అలా కాకుండా మొత్తం ఈవెన్గా అంటే I mean neck, face, ears, neck and back neck కంప్లీట్గా యూజ్ చేయండి. అప్పుడు మీకు ఫేర్నెస్ అనేది ఈవెన్ టోన్లో కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసేసి అందరికీ వచ్చే మేజర్ డౌట్, ఇది ఒకటి యూజ్ చేస్తే చాలా జీవితాంతం తెల్లగా ఉండొచ్చా అన్నది. లైఫ్ లాంగ్ వైట్నింగ్ అనేది ఇంపాసిబుల్ అండి. ఇప్పుడు మీరు కావాలని ఫేర్నెస్ కోసం వచ్చారు, ఇది వాంటెడ్, మీరు బ్లాక్గా ఉన్నారు, ఇది మాకు కావాలి, ఇది యూజ్ చేస్తేనే ఫేర్ వస్తున్నారు అంటే ఇప్పుడు మీరు ఇది యూజ్ చేయకపోతే ఫేర్ ఎలా వస్తారు చెప్పండి? రారు కదా. వన్ బాటిల్ తోటి అయితే ఎన్ని లేజర్ ట్రీట్మెంట్స్, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అయితే ఉండవు. చాలామంది నన్ను ఎక్కువగా అడిగే క్వశ్చన్, ఇది ఒకటి యూజ్ చేస్తే ఇంకెప్పటికీ పర్మనెంట్గా వైట్నింగ్ ఉంటుంది అని. పర్మనెంట్ అనేది నా 2 ఛానల్స్లో కూడా ఎక్కడ లేదు పర్మనెంట్ స్కిన్ వైట్నింగ్. సో మీరు ఆ క్వశ్చన్ కూడా నన్ను అడగద్దు, ఎందుకంటే పర్మనెంట్ వైట్నింగ్ కాదు ఇది. స్టాప్ చేస్తే మీరు బ్లాక్ అయితే అవుతారు.
సో గాయ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు అందింది అనుకుంటున్నాను. ఒకవేళ లేదు, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయంటే కామెంట్ సెక్షన్లో అడగండి. అండ్ ఫర్ ఆర్డర్ అయితే మాత్రమే వాట్సాప్ నెంబర్ వరకు అయితే వచ్చేసేయండి. So guys, any doubts, let me know in the comment section. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.